అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బాద్ ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దీని అర్థం సకల లోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు మీ అందరి జీవితాలలో వర్షించుగాక. ఆమీన్. నా పేరు మొహమ్మద్ సలీం. ఈనాటి ఈ పవిత్ర ఆధ్యాత్మిక సభ నిర్వహణ బాధ్యత నాకు అప్పగించబడింది. ఈనాటి సభ నిర్వహణకర్తగా సభలో ఉపస్థితులైన పెద్దలను మరియు నా తోటి సోదర సోదరిమణులందరినీ ఈనాడు గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో విశ్వనాథపురం పొదిలినందు ఏర్పాటు చేసిన ఉత్తమ సమాజం అనే అంశం యొక్క వక్త మోటివేటర్ బ్రదర్ షఫీ గారు, ప్రెసిడెంట్ UARC గారి ప్రసంగానికి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ సభను నిర్వహించడానికి నియమాలను పాటిస్తూ నాకు పూర్తి సహకారం అందిస్తారని ఆశిస్తున్నాను. దయచేసి మీ మొబైల్ ఫోన్స్ను సైలెంట్ మోడ్లో పెట్టగలరు. కార్యక్రమానికి ఎటువంటి అంతరాయం కలగకుండా చూసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరు కూడా ఈ కార్యక్రమాన్ని మొబైల్ ఫోన్స్లో రికార్డ్ చేయరాదు, ఎందుకంటే రికార్డింగ్ అవుతుంది, బెస్ట్ క్వాలిటీ DVDs అలాగే యూట్యూబ్లో కూడా అప్లోడ్ అవుతుంది. కాబట్టి ఎవరు కూడా తమ తమ మొబైల్స్లో ఎవరు రికార్డ్ చేయవద్దు. ఉత్తమ సంస్థ యూనివర్సల్ ఇస్లామిక్ రీసెర్చ్ సెంటర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరపడానికి సహాయపడిన ప్రతి ఒక్కరికి సృష్టికర్త అయిన అల్లాహ్ లెక్కలేనంత పుణ్యఫలాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. UIRCగా సుపరిచితమైన యూనివర్సల్ ఇస్లామిక్ రీసెర్చ్ సెంటర్ యొక్క చిరు పరిచయాన్ని మీకు ఇవ్వదలిచాను. UIRC Telangana ప్రభుత్వంచే గుర్తింపు పొందిన స్వచ్ఛంద సేవా సంస్థ. UIRC యొక్క కార్యాలయము హైదరాబాద్ అంబర్పేటలోని గాంధీ బొమ్మ బస్టాప్ వద్ద ఉంది. UIRC యొక్క ముఖ్య ఆశయాలు: ముక్కలైన మానవ సమాజాన్ని ఆధ్యాత్మిక గ్రంథాల వెలుగులో సమైక్యపరచడం, ఇంకా మనమంతా ఒక్కటే, మనందరి దేవుడు ఒక్కడే, మనందరం కూడా పరస్పరం రక్త సంబంధీకులం అనే సత్యాన్ని పెంపొందించే కృషి చేయడం, యువతీ యువకులకు కుల మత భేదం లేకుండా ధార్మిక శిక్షణా తరగతులను ఏర్పాటు చేసి వారిలో నైతిక విలువలను పెంపొందించే కృషి చేయడం, ఇలాంటి ఉత్తమ కార్యక్రమాల రూపకల్పనే uirc. ఈనాటి అంశం ఉత్తమ సమాజం అనే అంశాన్ని మొదలుపెట్టే ముందు బ్రదర్ షఫీ గారి చిరు పరిచయాన్ని మీ ముందు ఉంచదలిచాను. బ్రదర్ షఫీ గారు ప్రస్తుతం Universal Islamic Research Centre president గాను మరియు రుజుమార్గం టీవీ శాటిలైట్ ఛానల్కు చైర్మన్ గాను తన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. బ్రదర్ షఫీ గారు serving the nation through motivation అనే నినాదంతో ఎంతో మంది యువతకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నటువంటి master motivator brother Shafi. Brother Shafi గారు కేవలం ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దుబాయ్, కువైట్, బహ్రెయిన్, సౌదీ అరేబియాలో కూడా అక్కడి మహాసభల్లో ప్రసంగాలు చేసి ఉన్నారు. బ్రదర్ షఫీ గారు హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీ ద్వారా MSW master of social work అనే పట్టాను పొంది ఉన్నారు. ఇన్స్పిరేషన్ అన్లిమిటెడ్ అనే వ్యక్తిత్వ వికాస సంస్థను నెలకొల్పి అనేక విశ్వవిద్యాలయాలలో, కళాశాలలలో విద్యార్థుల కొరకు అనేక సెమినార్లు చేసి ఉన్నారు. అటువంటి గొప్ప master motivator, gold medalist brother Shafi on to the dais. Give him a big hand students, give him a big hand.
నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్న దీన ఇందల్లాహిల్ ఇస్లాం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ష్రహ్ లీ సద్రి వ యస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉఖ్దత మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి మనందరి దైవమైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నేటి కార్యక్రమానికి విచ్చేసి ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదర సోదరి మనందరినీ కూడాను నేను ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దీని అర్థం సృష్టికర్త అల్లాహ్ యొక్క శాంతి, శుభాలు, కారుణ్యం మీ అందరి జీవితాల్లో వర్షించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అయితే సోదరులారా, ఈరోజు నేను మాట్లాడుతున్న అంశం ఉత్తమ సమాజం, బెస్ట్ సొసైటీ. ఉత్తమ సమాజం అనే అంశానికి విచ్చేసినటువంటి మీ అందరినీ కూడాను సాధారణంగా ఆహ్వానిస్తున్నాను. Serving the nation through motivation, దేశ సేవ motivation మాట ద్వారా అనే మిషన్తో పనిచేస్తున్నటువంటి మీ అందరి మీ బ్రదర్ షఫీ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుతున్న అంశం ఉత్తమ సమాజం, బెస్ట్ సొసైటీ.
ఒకసారి మన సొసైటీ ఎలా ఉంది, మన సమాజం ఎలా ఉంది, దీని స్థితిగతులు ఎలా ఉన్నాయి అన్న విషయం మీద కొంచెం మనం దృష్టి సారిస్తే, శాస్త్ర సాంకేతిక రంగాలలో ఎంతో పురోభివృద్ధిని సాధించి రాకెట్ కంటే శరవేగంతో ముందుకు దూసుకెళ్తున్నటువంటి మన ఈ సమాజంలోని ఈ మానవుడు నైతిక విలువల విషయంలో మాత్రము అంతకన్నా వేగంగా పతనావస్థకి పడిపోయి ఉన్నాడు. నైతిక విలువల్లో ఈ మానవుడు నిలబడి లేడు. దీని పర్యవసానం మన సమాజం ఎలా ఉందంటే, మామిడి పండులా ఉండాల్సిన మన సమాజం మేడి పండుగా మారిపోయింది. నిగనిగలాడుతూ తినాలి అనిపిస్తుంటే ఆ మేడి పండుని చూసి దాని పొట్ట వైపు చూస్తే పురుగులే కనిపిస్తుంటాయి. అలాగే టెక్నాలజికల్ డెవలప్మెంట్ పేరుతో మెరిసిపోతుంటే మన సమాజం యొక్క పొట్టైపు చూస్తే కూడా పురుగులమయమే. మన సమాజంలో ఎటు చూసినా కానీ అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, దౌర్జన్యాలు, దోపిడీలు రాజ్యమేలుతున్నాయి. దొంగతనాలు, వ్యభిచారాలు, అక్రమ సంబంధాలు మితిమీరిపోతున్నాయి. మన సమాజ స్థితి ఎటు చూసినా రక్తపాతం, మారణ హోమాములు నిత్య కృత్యాలుగా మారిపోయాయి. సమాజంలో మానవుని స్థితి ఎలా ఉందంటే, మానవుడు నవ్వుతూ నటిస్తున్నాడు, నవ్వుతున్నట్లుగా నటిస్తున్నాడు, కానీ మనస్ఫూర్తిగా నవ్వలేకపోతున్నాడు. నేడు సమాజంలో మానవుడు, సమాజం ఎలా ఉంది, మన సొసైటీ ఎలా ఉంది? ప్రజల మధ్య ప్రేమాలు కనుమరుగైపోయాయి, ప్రజల మధ్య ప్రేమలు మటుమాయమైపోయాయి, నమ్మకాలు తెగిపోయాయి, అభిమానాలు లేవు, స్వార్థము, అసూయ, లంచగొండితనం తారాస్థాయికి చేరిపోయింది. ఇలాంటి సమాజం ఉత్తమ సమాజంగా ఎలా మార్చాలి? ఎవరి బాధ్యత ఇది? మన సమాజం మన బాధ్యత కదా. ఇలాంటి సమాజం ఎలాంటి సమాజం మనది? సొంత కన్న తల్లిదండ్రులు వృద్ధాప్య వయసుకు చేరుకున్న తర్వాత కనీస కనికరం లేకుండా వృద్ధాశ్రమాల్లో నెట్టేస్తున్న సమాజం మనది. వృద్ధాప్యంలో చేరుండి తల్లిదండ్రుల్ని కనీస కనికరం లేకుండా బ్రతికుండగానే శ్మశానంలో నెట్టేస్తున్న సమాజం కాదా మనది? తోటి మానవుడు చావు బతుకుల మధ్యలో కొట్టాడుతుంటే సహాయం చేయవలసిన ఈ మానవుడు సెల్ఫీలు, వీడియోలు చేస్తున్నటువంటి నిర్లక్ష్య సమాజం కాదా మనది? ఎలా ఉంది మన సమాజం? ఎటు వెళ్తుంది మన సమాజం? ఒక్కసారి ఆలోచించండి. శైతాను కూడా సిగ్గుతో తలదించుకునే విధంగా సొంత కన్న కూతురు మీద దాడి చేసే రాబందువు లాంటి సమాజ స్థితి ఒక్కసారి ఆలోచించండి, ఎలా ఉంది మన స్థితి? ఇలాంటి ఘోరాతి ఘోరమైన సమాజంలో ఏమీ తెలియనట్టుగా జీవితం గడిపేస్తున్నాడు ఈ మానవుడు. ఏమీ జరగట్లేదు, అంతా బాగానే ఉంది అన్న విధంగా ఈ మానవుడు జీవితం గడుపుతున్నాడు. సోదరులారా, నేను మీ అందరినీ ప్రశ్నిస్తున్నాను, ఆత్మసాక్షిగా గుండె మీద చేసుకుని ప్రతి ఒక్కడు సమాధానం చెప్పాలి. ఏ సమాజంలో అయితే మీరు జీవితం గడుపుతున్నారో ఆ సమాజంతో మీరు సంతృప్తిగా ఉన్నారా? లేక సమాజంలో మార్పు రావాలా? సమాజంలో మార్పు రావాలా, అవసరం లేదా?
ఎంతమంది కోరుకున్నారు? లేదు, నా సమాజం ఇలా కాదు నా ఉండాల్సింది, నా సమాజం మారాలి, ఉత్తమ సమాజం కావాలి అనేవాళ్ళు ఎంతమంది ఒకసారి నిల్చుంటారా? మనస్ఫూర్తిగా కోరుకునేవారు నిల్చుంటారా? సమాజం మారాలి. ఏం మారాలి? సమాజం మారాలి. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు కూడా మార్పును కోరుకుంటున్నాడు తెలుసా? నువ్వు కాదు, నీ పక్కనున్న వ్యక్తి కాదు, నీ కుటుంబీకులు కాదు, ప్రతి మానవుడు మార్పును కోరుకుంటున్నాడు. ప్రపంచంలో ఏం మారాలి, ఏ విషయంలో మార్పు రావాలి అంటే ఏమంటున్నాడో తెలుసా ఈ మానవుడు? దేశం మారాలంటున్నాడు, దేశంలో ఉన్న ప్రభుత్వం మారాలంటున్నాడు, దేశ స్థితిగతులు పరిస్థితులు మారాలంటున్నాడు, రాజకీయ నాయకుల్లో మార్పు రావాలంటున్నారు, ప్రజలలో మార్పు రావాలన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్లో మార్పు రావాలంటున్నారు, ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పు రావాలి, డిపార్ట్మెంట్లో మార్పు రావాలి. ఎక్కడ మార్పు రావాలి? ఇది మారాలి, అది మారాలి, దేశం మారాలి, దేశ స్థితులు మారాలి. ఎవరంటున్నారు? ప్రతి మానవుడు అంటున్నాడు. ఇంకా స్పష్టంగా చూడాలంటే భార్య అంటుంది నా భర్తలో మార్పు రావాలని, భర్త అంటున్నాడు నా భార్యలో మార్పు రావాలని, కోడలు అంటుంది నా అత్తలో మార్పు రావాలని, అత్త అంటుంది నా కోడల్లో మార్పు రావాలని, పిల్లలు అంటున్నారు నా తల్లిదండ్రుల్లో మార్పు రావాలని, తల్లిదండ్రులు అన్నారు నా సంతానంలో మార్పు రావాలని, ఉద్యోగి అంటున్నాడు మా బాస్లో మార్పు రావాలని, బాస్ అంటున్నాడు మా ఉద్యోగస్తుల్లో మార్పు రావాలని, అన్న అంటున్నాడు తమ్ముడు మారాలని, తమ్ముడు అంటున్నాడు అన్న మారాలని, ఉపాధ్యాయులు అంటున్నారు విద్యార్థులు మారాలని, విద్యార్థులు అంటున్నారు ఉపాధ్యాయులు మారాలని. ఎవరు మారాలి? మార్పు ఎక్కడ రావాలి? మారాల్సింది ఎవరు? దేశమా? దేశ స్థితులా? దేశ పరిస్థితులా? నువ్వా? ఎవరు మారాలి? మార్పు ఎక్కడి నుంచి మొదలవ్వాలి? ఇలాంటి సమాజం ఎటు చూసినా దౌర్జన్యం, ఎటు చూసినా అన్యాయం, ఎటు చూసినా అవినీతి. ప్రశాంతంగా మానవుడు జీవితం గడిపే పరిస్థితి లేదు. ఒక మానవుడు తోటి మానవుడికి శత్రువుగా మారిపోయి ఉన్నాడు. క్రూరగా ముఖంతో కూడా మానవుడు భయపడడం లేదు, తోటి మానవుడితో అంతకన్నా ఎక్కువగా భయపడుతున్నాడు. ఇలాంటి సమాజంలో ఏమీ జరగలేదన్నట్టుగా ప్రశాంతంగా జీవితం గడిపే నటిస్తున్నాడు ఈ మానవుడు. బాధ్యత ఎవరిది? మార్పు ప్రతి మానవుడు కోరుకున్న మార్పు ఎక్కడి నుంచి మొదలవ్వాలి? ఎవరు మారాలి? ఎవరు మారాలి సార్? ఇక్కడ ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నాను, మార్పు ఎక్కడి నుంచి మొదలవ్వాలి? ఎక్కడి నుంచి? ఎస్, నేను మారుతాను సార్ అనేవారు ఉన్నారా? ఎస్, మన సమాజం ఉత్తమ సమాజంగా మారుతుంది, పూర్తి నమ్మకం. నా మిషన్ మీ బ్రదర్ షఫీ, మీ సోదరుడు మీ షఫీ. నా mission serving the nation through motivation. సమాజాన్ని ఉత్తమ సమాజంగా మారాలి, దానికోసమే నిల్చున్నాను. ప్రతి ఒక్కడు నిల్చోవాలి. ఎందుకో తెలుసా? ప్రతి భారతీయుడి బాధ్యత భారతదేశం సస్యశ్యామలంగా ఉండాలని.